బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న, రాజనీతిజ్ఞుడు, న్యాయ కోవిదుడు, ప్రముఖ ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త, ఈ శతాబ్దంలోనే మహోన్నతమైన మానవతావాది, మహానాయకులు శ్రీ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు. కాబట్టి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే రోజు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. జన్మించారు. ఈ భరతమాత ఈ దేశానికి ప్రసాదించిన అరుదైన ఆణిముత్యాల్లో అగ్రగణ్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అతి సాధారణమైన దళిత కుటుంబంలో జన్మించిన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కృషి, పట్టుదల, కర్త.
అంబేద్కర్ గారి జీవిత చరిత్ర నన్ను కూడా ఇన్స్పైర్ చేసింది. మా ఊర్లో ఫస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన అమ్మాయిని నేనే. అండ్ మా ఊర్లో ఆ, ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం కూడా లేదు. ఆ, అది కానిస్టేబుల్ కానివ్వండి, ఒక విఆర్ఏ కానివ్వండి, ఏది లేదనమాట. ఆ, సచివాలయం ఎంప్లాయీ కానివ్వండి. సో మొదటి గవర్నమెంట్ ఉద్యోగం కూడా నాదే, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరిలోనూ కూడా. ఆ, దానికి నేను I pay tribute to అంబేద్కర్ గారు. ఆ, ఆయన ఇన్స్పిరేషన్తోనే, అంటే ఒక ఆడపిల్లగా నేను కూడా చిన్నప్పటి నుంచి చాలా డిస్క్రిమినేషన్ చూశాను. అంటే అంబేద్కర్ గారు not just కుల వివక్ష గురించి ఆయన పాటుపడలేదు, అంటే దాన్ని తగ్గించాలని మాత్రమే పాటుపడలేదు.
వారికి కూడా ముందు అడుగు వేయాలి, సమానత్వం కల్పించాలి, ఆయన ఆదర్శాలను తీసుకునే ప్రతి ఒక్క ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనేది. ప్రభుత్వం అంత మంచి చేస్తుంది. మీరు ముందు మొన్న వచ్చిన బడ్జెట్ సెషన్ చూసారో లేదో నాకు తెలీదు. పిల్లలు ఒక్కసారి ఎప్పుడన్నా న్యూస్ పేపర్ చూసినప్పుడు దాంట్లో ఉండే మంచిని మీరు ఎంతవరకు తీసుకుంటున్నారో ఒకసారి చూడండి. మన ప్రభుత్వం మనకి ఏమేమి మంచి చేస్తుందో చూడండి, ఎక్కడన్నా ఇన్ఈక్వాలిటీ చూపిస్తుందా అనేది ఒక్కసారి గమనించండి. ఈసారి బడ్జెట్ సెషన్ చూస్తే ప్రతి వర్గంలో వారికి చాలా మంచిగా ఒక అమౌంట్ కేటాయించడం జరిగింది. బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, విమెన్కి కానివ్వండి, మైనారిటీస్కి కానివ్వండి. ఇలాంటి ఒక ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలతో మన రాష్ట్రం ఎంత ముందుకు వెళ్తుందో అనేది మనం నిజంగా గర్వించుకోవాలి. దానికి నిజంగా నేను కూడా I feel proud, I'm M L A under the leadership of Chandrababu Naidu గారు అని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రకంగా ఈ పాజిటివ్స్ వల్ల నేను వాళ్ళని ఫ్రెండ్ చేసుకున్నాను అనేది మీరు చెప్పగలగాలి. ఈ కాస్ట్ వల్ల నేను ఆయనని ఫ్రెండ్ చేసుకున్నాను అనేది కాదు. అంటే caste is something very personal.